పడుతుంది కాసి మామూలుగా లేదు,
ఎండ చూస్తే ఎట్లా ఉంది, వాన ఏంది ఎట్లా పడుతుంది అసలు.
వారం మామూలుగా లేదుగా.
ఈరోజు అడవిలో మనం చాలా దూరం ట్రావెలింగ్ చేసి వచ్చాము. ఇదిగోండి మనకి డైలీ ప్రతిరోజు వచ్చా అంటే అంతకుముందు వీడియోలో మనకి కొండ బ్యాక్గ్రౌండ్ కనిపిస్తా ఉంది చూడు, ఆ కొండ ఇది.
హాయ్ గాయ్స్, వచ్చావురే లొకేషన్ కడుకోయి. ఆ కొండ ఇది చాలా దూరం వస్తే కానీ కొండ మనకు కనిపించలే. ఎంత పెద్ద కొండ అనుకున్నారు ఇది. అక్కడ నుంచి ఇక్కడ దాకా ఉంటుంది, ఎడల్పు ఉంటుంది, హైట్ ఉండదు, చాలా బాగుంటది చూడడానికి. ఎలా ఉంటుంది అంటే చిరుతపుల్లో పడుకునే ప్లేస్ లాగా ఉంటుంది అంతా.
అట్లా ఉండదు,
అయిగోండి గుహలు గుహలు లాగా చిరుతపుల్లో నిద్ర వస్తే పడుకుంటాయి కదా, మాకు
గుహ గుహల్లాగా ఉంటుంది. నేను
అట్లా ఉంది
డిస్కవరీ ఛానల్లో చూపిస్తారు చూసారా, అలా ఉంటది ఇది.
వచ్చేస్తున్నాను.
దానికి ఎంత టైమో పట్టదు చూడు, ఒక్కసారి మేఘాలు మబ్బులు కమ్మిని.
అసలు. మబ్బులు పట్టతనే అటు వెళ్దాం ఇటు వెళ్దాం అన్నట్టుగా ఉంది మబ్బు.
అరే ఈ లొకేషన్ ఎలా తెలుసా గోపి? కల్కి సినిమాలో ప్రభాస్ వెళ్తాడు చూసావా? స్వర్గమే నన్ను తాకినట్టుగుంది రాజా వైభోగమే.
ఎక్కుతా కొండ ఎక్కువ వస్తావా అన్నా?
చాలా బాగుంది ప్లేస్ అయితే, నిజంగా ఎక్సలెంట్ ఉంది, మంచి ప్లేస్, Open place.
సూపర్ లొకేషన్ అసలు, మొత్తం ఓపెన్ ప్లేస్ మొత్తం కూడా.
అరే క్రికెట్ ఆడుకునేంత ప్లేస్ ఉంది అక్కడ,
మన బళ్ళు రెండు అక్కడే పెట్టేసాం.
క్రికెట్ ఆడొచ్చు గోపి.
క్రికెట్ కాదు నాయన, క్రికెట్.
క్రికెట్ సరే అదేలాయా.
ఎవర్రా మీదే ఏమమ్మా చేస్తా
మనకి ఇంక ఇటు సైడ్ పోతే లోపలికి పోతే మొత్తం కూడా ఫారెస్ట్. ఇంకా
ఫారెస్ట్ ఏదో పెద్ద కొండ కాడికి వెళ్ళిపోతాం. అవతల పక్క కొండవీడు ఫోర్టు అన్నీ ఉంటాయి. వేరే ఊరు నరసరావుపేటకి వెళ్ళాలి.
దగ్గరేనా కొండవీడికి ఇటు నుంచి?
దగ్గర అంటే కొండ ఆడే ఉంది కన్నట్టే ఉంటుంది, నడిస్తే తెలిసిద్ది దూరం.
వెళ్ళే కొంది వెళ్తానే ఉంటాం. అయ్యో
తిరుపతి కొండలో ఉంటాయి చుట్టుపక్కల మొత్తం.
ఏంది పైకి వెళ్దాం లేకపోతే ఎక్కడనా?
ఏ పైకి? పైగా
పైగా ఇక్కడ ఇక్కడ ప్లాన్ చేద్దాం
ఎక్కడేరా పైకి ఏం చేస్తావు గోపి? ఇక్కడ నుంచి బ్యాక్గ్రౌండ్ అసలు ఆ లొకేషన్ చూడు ఎంత బాగుందో. కిందే ఉందాం.
కిందనా? ఓకే. హాయ్ ఫ్రెండ్స్, ఒక మంచి వీడియోతో మంచి ఫుడ్తో ఒక కొత్త రకం ఫుడ్తో మీ ముందుకైతే వచ్చేసాము. ఫ్రెండ్స్ ఈరోజు food ఏంటంటే మనకి మష్రూమ్ కర్రీ, అంటే మష్రూమ్ biryani mashrum biryani అంటే పుట్టగొడుగులు అంటారు కదా, అంటే కర్రీ చాలామంది కర్రీ వాటికి తింటారు కదా, Biryani కర్రీ తిన్నా కానీ biryani ఎప్పుడు తిన్నా.
మష్రూమ్ కర్రీ కాదురా, మష్రూమ్ biryani రా. అయ్యో మష్రూమ్ కర్రీ ఉంటుంది, మన తెచ్చిన biryani బాబు.
మష్రూమ్ అంటే పుట్టగొడుగులు biryani.
పుట్టగొడుగులు తెలుగులో.
ఫ్రెండ్స్ మనకి న్యాచురల్ వాన పడినప్పుడు పుట్ట మీద పుట్టగొడుగులు వస్తుంటాయి కదా, సో ఆ టైప్లో కాకుండా మనకేంటంటే కొంచెం ఫామ్ లా తయారు చేసి లోపల పండిస్తారు కదా రేకుల షెడ్లు వేసి, అట్లాంటి పుట్టగొడుగులు ఈరోజు మనం అయితే తీసుకొచ్చిన కర్రీ అయితే అంటే biryani.
లూజ్ చేయలేం చేస్తున్నావు.
సో ఇప్పుడు ఫ్రెండ్స్ మనం లేట్ చేయకుండా దీన్ని అయితే ఓపెన్ చేద్దాం.
ఎవదా అసలు
సైలెంట్గా ఉండు, వర్షం పడుతుంది,
ఏంది ఇప్పుడే వీడియో స్టార్ట్ చేసి ఇప్పుడే వాన పడుతుంది.
వర్షం పడిందంటే మరి మబ్బులు ఒక రేంజ్ లో ఉన్నాయి పైన చూసావా?
ఇప్పుడు మన పరిస్థితి ఏందన్నా,
ఆ నువ్వు మరి అక్కడ నుంచి రావడం దారి మొత్తం ఇండక్షన్ ఇయ్యే రెండు గంటలు పట్టింది. లేదంటే ఈ పాటికి biryani ఓపెన్ చేసుకుని తినేవాళ్ళం కూడా.
వర్షం పడుతుంది, పరిగెట్టాలి ఇప్పుడు.
వర్షం పడితే వర్షం పడితే ఎక్కడ కొనాలి?
ఎటు పరిగెడతాం? కొండల పై కొండపైకి ఎక్కుదాం మరి.
ఇప్పుడు మనకి అనుకూలమైన ప్రదేశం చూసుకొని మనం ఒక చెట్టు కిందకైతే దాక్కోవాలి.
అయ్యా మర్చిపోయి కొండలు పడితే మన కొండల్లో ఉండకూడదు, పిడుగులు బండి అనుకో
అరే అంత పెద్ద వర్షం పడతలేరా, మన ఒక మేఘం ఎలా ఉంది.
మామూలుగా ఉండదు ఇక.
అరే గోపి, వందేళ్ళు బతుకుతుంది అనుకుంటున్నావు కదా నువ్వేం చెప్పు, వంద రెండు వందలా? పిడుగులు పడితే
అరే
వంద కాకపోయినా
ఉరుములు పడితే దా ఓపెన్ చేద్దామా?
కానీ కానీ కింద పడి కింద పడి ఆకలేసింది అసలే. వర్షం పడితే ఎక్కడికి వెళ్ళాలని ఎదుగుతున్నా ఉన్నా.
పెరిగిందిరా వాన, పెరిగిందిరా. ఇదిగోరా పెద్ద చినుకులు రా.
అది తీసుకోరా.
వెళ్ళిపోతారు. మనకి ఇదేరా దారి, ఇదే దారి అంటున్నా.
అరే అన్నా వెళ్తే రాయి సందుల్లోకి వెళ్ళాలన్నా, చెట్ల కింద ఏడుంటావు
రాయి సందులు వెళ్ళాలి.
ఓ my God, ఇది ఒక అనుకోని సంఘటన. ఇలా జరుగుతుందని ఎవరు ఊహించరు.
అన్నా? అక్కడ గుబురు ఉంది, గుబురు దగ్గరికి వెళ్దా.
తాళాలు చూసారుగా,
ఉండి ఉండి వర్షం స్టార్ట్ అయింది ఏందిరా ఈ అమ్మ.
తిరిగి రాదు,
ఆగింది లేదా?
ఒరే అన్న అడవిలో వదిలేనా, పిడుగులు పడతాయి, తినేసి వెళ్ళిపోదాం దామన్నా,
వెళ్ళిపోదు. వాళ్ళ తడుచుకుంటా తిందాం అవసరం అయితే.
తినేసి వెళ్ళిపోదాం బా. అడవిలో ఏ చెట్టు కింద ఉండకూడదు, రాళ్ళ దగ్గర ఉండకూడదు,
ఏ చెట్టు కింద ఉన్నా ఏ పుట్ట కింద ఉన్నా పిడుగులు పడతాయి.
పడతాయి.
కాబట్టి త్వరగా మనం వచ్చిన పని ముగిచేసుకొని biryani ఓపెన్ చే అరే ముందు biryani తిందాం, పని ఆకలి అవుతుంది.
తినేసి వెళ్ళిపోదాం. ఆ రాయి దగ్గరికి వెళ్దామా? బాగుంది
ఓకే,
లొకేషన్ మాత్రం ఒక రేంజ్లో ఉంది కదా. ఎందుకంటే ఇక్కడ మూడు కవర్ అయిపోయినాయి మనకి మొత్తం. కింద గార్డెన్ కానీ కొండ గుట్టలు కానీ, ఇదిగోండి మేఘాలు, మొత్తం సూపర్గా ఉంటుంది లొకేషన్. మనకి దగ్గరలో ఇంత మంచి లొకేషను అసలు ఏ ఏరియాలో ఉంటుంది ఎక్కడ? మళ్ళీ నాగార్జున సాగర్ దగ్గర బాగుంటుంది, ఆ తర్వాత మాకు ఇక్కడే బాగుంది. ఎట్టుందో తెలుసా, నా కింద ఇక్కడ చూస్తుంటే మిమ్మల్ని ఎడారిలో కూర్చున్నట్టుంది.
ఇది ఎడారే కదా,
ఎందుకంటే ఇదిగో
ఇసుక తెల్ల మట్టి కదా, ఎడారిలో కూర్చున్నట్టుంది తెలుసా.
ఎడారి కవర్లో చాలా ఉన్నాయి.
ఏ టైంలో అయినా కానీ మనకి వర్షం పడవచ్చు, చెప్పలేము. మేఘాలు మా తల మీదే ఉన్నాయి చూడండి, పైన ఉన్నాయి, బాగా నల్లగా నీళ్ళు తీసుకొని వచ్చేసినాయి. సో ఫాస్ట్గా తినేసి ఇక్కడ నుంచి వెళ్దాం అనుకుంటున్నాం.
ఇది biryani
అడ్వెంచర్ చేద్దాం అనుకుని వచ్చినాం, కొంచెం కొండ మీదకి ఎక్కి అన్నీ చేద్దాం అనుకున్నాం, కానీ ప్రకృతి నిజంగానే సహకరించట్లేదు.
ప్రకృతి సహకరించట్లేదు. It is very disappointed.
Nature పగబట్టింది మా మీద. ఓపెన్ చేయి, ఓపెన్ చేయి,
అంటే వానకాలం స్టార్ట్ అయింది కదా, ప్రతిరోజు మనకి ఇట్లాంటి ఇబ్బందులు ఉంటూనే ఉంటాయి. అయినా మనం వీడియోస్ చేస్తూనే ఉంటాం.
చేస్తూనే ఉంటాం,
కంటిన్యూగా రోజుకో వీడియో వస్తుంది మా నుంచి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి చూస్తూనే ఉండండి, మేము పెడతానే ఉంటాం.
చూస్తూనే ఉండండి Mr Vikram ఛానల్.
ఓకే,
ఏంటిరా అయ్యి?
ఆనియన్స్
ఉల్లిపాయలు,
ఉల్లిపాయ.
అసలు తక్కువ, అసలు సరిపోవట్లేదు, ఏం లేదు తక్కువ.
ఇది చారువా, ఇది గోంగూర.
అరే ఎంత వందకి ఐదు కేజీలు ఇస్తా అన్నాడు వాడు పొద్దున, వందకి ఐదు కేజీలు. అరే నీ దన్న వాడి దండం పెడుతుంది, నిమ్మకాయ ఇచ్చాడు చూడు అన్న,
<laughs> గ్రేట్.
లెమన్ ఇచ్చాడు. మరి ఏంది ఈ రోజులో ఎవడు ఇయ్యట్లా.
అబ్బో కాలిపోతుంది.
ఉరి ఉరి ఉరి,
వాడే చిన్న చిన్న ఒక్క మెతుకు కూడా కింద పోనీయకూడదు.
ఏ కూర మొత్తం దీంట్లోనే పడుతుంది రే.
మొత్తం ఇంక ఇందులో వేసేస్తున్నా.
ఆహా సరే వేసే ఆ పని చేయి.
సూపర్. ప్లేట్ నిండిపోయిందా?
ఎట్లా ఉంది అసలు,
తలా మొద్దు తీసుకొని తిన్నాం కానీ అండి, ఆయా ప్లేట్లు ఇస్త్రాకులు మొత్తం పక్కన పెట్టేసానా,
రంగులు రంగులుగా ఉంది biryani,
అసలు ఏంది ఎంత క్వాలిటీగా ఉన్నాయి?
కలిసి తిందా ఉండు ఒక ప్లేట్లో.
అసలు ఏంది ఎంత క్వాలిటీగా ఉన్నాయి?
అవి బాగాలేదులే అసలు, ఇస్త్రాకులు తినకూడదు, రంగు రంగులుగా
రంగులు రంగులుగా ఉంది biryani.
ఎరుపు, ఎలుపు, తెలుపు, మూడు రంగులు వచ్చాయి.
ఉంది. ఏ అవి కూడా ఓపెన్ చేయన్నా,
అయ్యాను
ఇప్పుడు కాదు
గోంగూరను రసం ఓపెన్ చేయి, ఓపెన్ చేయనీరా. ముహూర్తాలు పెట్టుకొని వేసుకొని చేస్తామా ఏంది
యాభై ముహూర్తాలు బాగాలేవా ఓపెన్ చేయడానికి?
మరి?
ఓకే, ఇది వచ్చేసరికి చారువా.
పక్కన పెట్టి గో గోంగూర కూడా ఓపెన్ చేయి.
ఏంది ఏంటిది?
ఇది గోంగూర కాదు, పచ్చడిలాగా ఉంది అన్న.
గోంగూర అది ఓపెన్ చేయి.
గోంగూర ఓపెన్ చేయరా నువ్వు? బిర్యానీలో గోంగూర లేకుండా ప పచ్చడంట.
ఏంది అసలు చూడు ఎట్లా ఉందో.
సరే వాటర్ ఎక్కువ పోసారులే.
ఏ కొంచెం నీళ్ళు ఎక్కువే నీళ్ళే కానీ అరే ఎట్లాంటప్పుడు కూడా సర్దుకోం బాబోతు ఎందుకు?
ఎట్లాంటి గోంగూర ఫస్ట్ ఫస్ట్ టైం చూస్తున్నా ఎట్లాంటి గోంగూర నేను.
మొన్న బిర్యానీ వాడు బాగానే ఇచ్చాడా లేదా?
బాగానే ఇచ్చాడులే.
జ్యూస్లో ఉంది.
అప్పుడప్పుడు
నేల నెల గోంగూర
అయ్యి నిన్న పుల్కా కూడా బాగలో బాగా మొత్తం తినేసాడు రా.
మొన్న అరే చికెన్ వండి ప్రతిసారి బాగా చేస్తున్నావు నువ్వు ఏమన్నా రూమ్లో?
నాకు అట్లా కాదు, నాకు ఇచ్చిన వాడికి నేను కంప్లీట్ చేశాను.
అదే కదా
చికెన్ వండిన ప్రతిసారి ఏమైనా చికెన్ బాగా చేస్తున్నావు ఏంది నువ్వు?
అంతేగా
తింటున్నారు మరి, తినకుండా ఎందుకు బాగాలేనప్పుడు మీరు ఎందుకు తింటున్నారు?
సర్దుకోం బాట్ల సర్దుకోం బాట్ల మేము. ఈ కదిలే ఒకసారి నేను మష్రూమ్ చూడాలి అర్జెంటుగా. mashrum biryani ఎలా ఉంటుందో నేను చూడాలి.
ఇది కర్రీ ఇందులో వేద్దాం అన్న ఒకసారి అన్న.
అన్న.
కర్రీ ఇది అందులో పెట్టి చదువుతా.
ఓకే
కర్రీ
అదే పది మాకు
మష్రూమ్స్ ఎక్కడున్నాయి వెతకాలి.
ఇది మొత్తం మష్రూమ్సే.
ఈ మష్రూమ్స్ ఇవన్నీ ఇవన్నీ ఏంటి
ఏదిరా మష్రూమ్ కర్రీ సపరేట్ దీంట్లో పెట్టి ప్లేట్లో లేకపోతే
కర్రీ కర్రీ సపరేట్గా,
దిగ్గా.
కర్రీ సపరేట్గా అన్న,
ఏ ఆల్ మిక్సర్ అని కలిపి తినేద్దాం. నువ్వే ఇందాకన్నావు కదా అందరం కలిసి ఒక ప్లేట్లో తిందామని.
కలిసే తిందామన్నా. అసలు మష్రూమ్ ఎక్కడ ఉందో చూద్దామని కాదు, అంతా గుజ్జు వచ్చింది.
సపరేట్గా అంటే కర్రీ చూపిద్దామని.
అయ్యా ఇయ్యానా మష్రూమ్స్?
చిన్నగా
ఇంకా ఏమాకు ఏమా కాదు,
అవే మష్రూమ్స్.
ఇది చూడు, ఇది క్లారిటీ ఉంది చూడు, ఇదిగో ఇదిగో
గుండెకాయ
అది మష్రూమ్.
ఇది క్లారిటీ, ఇదిగో ఇదిగో.
ఆ కొద్దిగా
మొక్కలు చేస్తారు కదా త్రివిక్రమ్, ఇది చిన్న చిన్న పుట్టగొడుగులు ఇట్లా ఎగుస్తుంటాయి అవి చిన్న.
ముక్కలు చేస్తారు. అరే అరే ఏదైనా వాడు తగ్గించేశాడు
అసంభవం.
తగ్గించేశాడు కానీ
ఒకసారి టేస్ట్ చేద్దాం అట్లా ఉందా,
నాకు తెలుసు గోపి, నువ్వు దానికి రెడీగా ఉన్నాయి దాని నుంచి.
ఎప్పుడెప్పుడు తిందామని.
అదే కదా.
ఎందుకంటే puttagodugula కూర తిని చాలా రోజులు అవుతుంది.
ఎలా ఉంది?
బాగుంది.
ఈరోజు నీ కోరిక నెరవేరబోతుంది.
బాగుందా? టేస్ట్ బాగుందన్నా?
ఏ నేను తినలేదురా.
తినవా?
గోపి కోరిక నెరవేరుతుందని చెప్పేసి గోపి కళలో ఆనంద బాష్పాలు చూస్తున్నా. మష్రూమ్స్ అదిరిపోయిందిరా, సూపర్గా ఉంది, బాగుంది, అదిరిపోయిందిరా.
ఎలా ఉన్నాయి? బాగుందా? బాగుందిరా, కొద్దిగా వేసినా కానీ
నాలుగు షార్ట్ వేస్తున్నాను.
అందులో వేసుకో,
సూపర్ ఉంది.
తమ్ముడు గణేష్,
ముగ్గురు ఒకే ప్లేట్లో తిందామని ఫిక్స్ అయిపోయాను ఈసారి.
టేస్ట్ ఎట్లా
మన కూర మొత్తం మన దగ్గరే ఉంది, వాళ్ళ కొత్త రైసే.
పట్టుకోరా, కాలుతుంది.
కర్రీ అన్న, అటు కొంచెం కర్రీ ఇటు కొంచెం కర్రీ
ఎప్పుడు చూడు నా దగ్గర దొబ్బు తింటారు మీరు.
ఇస్తారా కూడా దాపోతారు. ఇదిగో
ఎసరా కొద్ది గోపి దీంట్లో
తిన్నాడే లేదా కూర తింటే దాంట్లో తిన్న కూర మొత్తం కలుపు.
కూర ఏమైనా చేద్దాం కొంచెం.
ఏమై మొత్తం.
బిర్యానీ వేసుకును,
ఇందాక ఉన్నది దీంట్లోనేనమ్మా వేసే. నేను మధ్య మధ్యలో మీ దాంట్లో ఏలు పెడుతుంటా, అది మధ్య మధ్యలోనే ఏలు పెట్టి గెలుపుతూ ఉంటా మీ దాంట్లో.
నీ వాటర్ లాగి నీ వాటర్ లాగిచ్చేసి తినేసి గోంగూర రేపు తిన్నా ఎట్లా ఉండదు.
మొత్తానికి గుమగుమలాడిపోయే మష్రూమ్స్ biryani
అరే వాడి
సిస్టమ్ పాడుదూంగే.
ఎందుకంటే మొత్తం అడ్డమైన చెత్త మొత్తం వేసాడు. అది కూరలాగా లేదు అసలు, నాకు చిరాకు వస్తుంది.
మసాలా ఐటమ్ అది.
మసాలా ఐటమా ఎంత ఇంత
Biryani తెచ్చుకున్నాము, అడవిలో నా తింటున్నాము.
నాకు నచ్చలా,
దుబాయ్ నిజం బాగా సరే మొత్తం మందేరా వేసి.
నిజంగా నాకు నచ్చలేదురా.
గోపి
నచ్చినా
మష్రూమ్ కర్రీ యావరేజ్ ఉంది.
వద్దన్నోడికి మళ్ళీ పెట్టకూడదు గోపి.
నచ్చినా నచ్చిపోయి నీ వాటం తినాలా?
ఉల్లిపాయలు ఉల్లిపాయలు
అది నేను కొంచెం పెరుగు వచ్చిందంట ఉంటుందా తింటా ఉండు అంతలోకి.
ప్లేట్ దా
Biryani తినడం రాదు ఆడికి.
ఇస్తారా చేసినా
అన్నా నాకు కూర బాగానే ఉంది, పర్లేదు.
ఓకే
ఏయ్ నువ్వు తినకెళ్ళి పెడతావు, ఇటు పక్కన పెట్టి నీకా?
నాదే
యుద్ధానికి రెడీయా?
ఏం తింటాం అసలు, ఒక టేస్ట్ లేదు, ఏం లేదు. Biryani కూడా ఎండిపోయినట్టుంది. ముందు ఈ మష్రూమ్ చూస్తుంటే నాకు కోపం వస్తుంది. ఉత్త కర్రీ బాగుంది కానీ బిర్యానీలోకి వేస్ట్ అసలు.
ఈ న్యా
మష్రూమ్స్ కూర ఇంట్లో తెల్లన్నంలో వేసుకున్న కూరే బాగుంటది.
బాగుంది.
ఈ బిర్యానీ మష్రూమ్ అనేది దండగా వేస్ట్.
ఈ మష్రూమ్ ఏంటంటే మనకి ఫార్మింగ్ చేసి పెంచుతూ ఉన్నారు ఇంట్లో, అట్లాంటిది మష్రూమ్ ఇది.
ఇది చూడు ఎట్టుందో ఇది.
మీరు ఎన్నైనా చెప్పండి రా, ఇప్పుడు నేనున్న ఆకలికైతే ఈయన టేస్ట్లు చూసే ఆలోచన నేను లేను, కుమ్మేయటమే.
ఉమ్మే.
మీరు కూడా తినకపోతే నాకు ఇచ్చేయండి, అది కూడా తినేస్తా.
కూర కూడా అన్నా, కూర వేయలేదన్నా.
అరే నీకు వద్దని నాకు ఇచ్చేది రెండు వెయిటింగ్ తినడానికి.
ఇంకో మష్రూమే ఇది, దాని చుట్టూ ఉన్న మసాలా ఏమి ఇంత వాడేమనుకున్నాడు అసలు. అదే ఇంకా రెస్టారెంట్లోకి పోవద్దు మనం,
వద్దు.
దరిద్రంగా ఉంది food.
ఈ రైస్ కూడా ఇత్తులు ఇత్తులు ఉంది చూడు.
ఇత్తు ఇత్తులు రైస్. ఇంత వరస్ట్ బిర్యానీ నా జీవితంలో తిన్నా నేను. మళ్ళీ ఇంకా food లేదు కాబట్టి నైట్ దాకా ఏదో ఇంకా కొద్దిగా తింటే మజ్జిగ పోసుకున్నా రసం పోసుకున్నా కవర్ అయిద్ది. ఇత్తులు ఇత్తులా చూస్తేనే రైస్ అర్థమైపోతున్నా, మరి దారుణం కదా.
చండాలంగా ఉంది, కనపడలేదు నీకు.
మరి ఇది వేసుకొని తల కొంచెం వేసుకొని చూద్దా.
సరే కొంచెం కోతులు రేపు
ఇది నీకు, అది నీకు, అది కూతురికి చెప్పంగా.
అరే ఇది నిమ్మకాయ కావాలా?
కోతులు చేసిరాపో,
ఉల్లిపాయలు ఉల్లిపాయలు కోతులు తినలే.
నన్ను కొంచెం తినేయండి రా, మొత్తం కాదు నేను తిన్నాక
కోతులు చేస్తా.
తీరా బాగాలేదంటనే ఉంటాడు, తినాలంటాడు, ఏంది అసలు
వేస్తా అని చెప్పా. ఓ
ఇరవై రసం ఎట్టం చేసేది
మళ్ళీ నైట్ దాకా లేదు కదన్నా, జర్నీ ఉంది,
కొంచెం ఆప.
కదా. నైట్ నైట్ దాకా లేదని తెలుసు కదా.
జర్నీ ఉందని కొంచెం
చారు ఎట్లా ఉందో చూద్దాం ఒకసారి.
కాదు. మన వాళ్ళకి mashrum biryani ఎలా ఉందో చదువుతున్నా, నాకైతే నచ్చలేదు అంతగా, ఏం లేదు క్వాలిటీ కూడా. పేరుకే పెద్ద పెద్ద రెస్టారెంట్లు, food సరిగ్గా ఉండదు, టేస్ట్ ఏమి ఉండదు. ఛీ.
పెద్ద రెస్టారెంట్లు ఎప్పుడు టేస్ట్ ఉండదు బంగారం, చిన్న చిన్న వాటిల్లోనే టేస్ట్ బాగుంటుంది. వాళ్ళు ఏంటంటే క్వాలిటీ చేస్తారు. పెద్ద రెస్టారెంట్లు ఏంటంటే ఎక్కువ మందికి ఉంటారు కదా, క్వాలిటీ మెయింటైన్ చేయరు.
అసలు ఏమైనా కానీ రెస్టారెంట్లో మష్రూమ్ అనేది తీసుకోకూడదు.
మంచిది కదా.
రెస్టారెంట్లో మష్రూమ్ అనేది తీసుకోకూడదు. మనకు న్యాచురల్గా వానలు పడినప్పుడు పుట్టల పైన వస్తాయి కదా, అవే చాలా అంటే చాలా బాగుంటాయి. ఇదేంటంటే టేస్ట్ ఉండదు అసలు. ముందు ఫస్ట్ టైం నేను తింటా ఈ మష్రూమ్ కర్రీ ఇట్లా హోటల్లో, బాగా అసలు.
ఎవరు ఏమనుకున్నా సరే నాకు మాత్రం ఆకలి అవుతుంది, నేను తినేస్తాను. మీరు కూడా వద్దంటే అది కూడా నాకు ఇచ్చేయండి, నువ్వు కూడా నాకు ఇచ్చే.
అయిపోయా ఇక్కడ మష్రూమ్ అనేది లేదు, అయిపోయింది.
అరే మష్రూమ్ అనేది లేదా ఉత్త బిర్యానీ రసం పోసుకుని తింటుంటే ఇందాటి నుంచి.
ఆకలికి మష్రూమ్స్తో సంబంధం లేదు, రైస్ ఉంటే చాలు.
రైస్ ఉంటే చాలు. నాకు కొంచెం పోసు, ఏ మొత్తం పోసుకున్నా
రా మీరు
నాకు బిర్యానీ ఇస్తారు కదా, మీరు పెరిగేసుకోండి.
బిర్యానీ కొంచెం మిగిలింది, కోతి ఉంటే చూడరా, నేను కొంచెం కోతికేసి పుణ్యం అనేది తెచ్చుకుంటా.
అదే చూస్తున్నారు.
కొంచెం పెరుగు చట్నీ తింటుంటే బాగుంది.
దేవుడు ఏమైనా వర్షం పడదు అనుకున్నాం, వర్షం ఆగిపోయింది. అంటే మబ్బు పక్కకి వెళ్ళింది, పక్కనే ఉంది, మళ్ళీ వచ్చింది ఐదు నిమిషాల్లో.
ఎస్,
ఫాస్ట్గా తినేసి అక్కడ నుంచి వెళ్ళిపోవాలి.
మనకి ఎప్పుడు వాన పడుతుందో ఎప్పుడు ఎండ వస్తుందో ఏం అర్థం కావట్లేదు. నాకు తెలిసి ఇప్పుడు మన వీడియో కోసం వాన ఆగిన ఆగిందని నేను అనుకుంటున్నాను. అంటే
వావ్,
పెద్ద పుణ్యాత్ముడు వచ్చాడయ్యా.
త్వరగా వీడియో చేసుకుని ఇంటికి వెళ్ళిపోండి బాబు
పుణ్యాత్ముడు వచ్చాడు.
అని చెప్పినట్టుంది. ఇది ఒక సందేశం.
ఖతం మన బిర్యానీ ఖతం.
ఓ వరుణదేవా, ఒక్క పది నిమిషాలయ్యా వెళ్ళిపోతున్నావు.
స్టోరేజ్ ఎటు
అయిపోయింది, వెళ్ళిపోదాం.
తండ్రిని కోసుకెళ్ళారు, పొద్దున్న వేరే వాళ్ళు వచ్చి కోసుకెళ్తున్నారు కదా.
అరే వెళ్దాం పాండి రా, వర్షం పడేలా ఉంది.
జానపల్లి దగ్గర
జాంపళ్ళు నాకు కూడా ఇష్టమే. ఇదిగో పైన పోదాం పండి.
లే బాంబ వాన పడేట్టుంది.
పడుతుంది కాసి మామూలుగా లేదు,
ఎండ చూస్తే ఎట్లా ఉంది, వాన ఏంది ఎట్లా పడుతుంది అసలు.
వాన మామూలుగా లేదుగా.
ఓ my God,
ఇదిగో పెద్ద పెద్ద చినుకులు పడుతున్నాయి
అరే
ఎండలో వాన
ఎండలో వానేంది, మబ్బులు చూడండి ఎట్లా ఉన్నాయి మా తల మీద. అబ్బో నల్ల గమ్మిని చూసారా వాన,
ఫ్రెండ్స్. ఇదిగోండి వాన పడుతుంది, మీకు కనిపిస్తుంది లేదు చూడండి. ఇదిగోండి మొత్తం తడిచిపోతున్నాం.
ఎండలో వాన పడతా ఉంది.
అదిరిపోయింది.
వెళ్దామన్నా తొందరగా బండ్లు తీయన్నా, పెద్ద వాన అయింది. అబ్బా అరే గోపి, అయ్యో అయ్యో బండి, అరే బండి కూడా తడిచిపోతుందిరా.
బండి బండి చూపి దగ్గర బండి ఎన్ని చినుకులు పడ్డాయో సీటు సీటు మీద చూడండి.
అరే నీ అమ్మ బతికుంటే ఏదన్నా కోసుకొని తినొచ్చు బారా నాయన.
జామకాయలు తోటకూర కట్టలేదు బాంబా.
పిడుగులు పెద్ద పెద్దవి పడతాయిరా.
అరే ఇయ్యే కదా కలేం కాయలు.
అది చూడరా గోపి, ముప్పై అలా పట్టింది, చీకటి వస్తుంది, చీకటి అయిపోతుంది. అరే కలేకాయలు రా, అరే అమ్మ ఇప్పుడే చూస్తాం కలేకాయలు ఇయ్యానా, పచ్చి కాదు నల్లగా ఉన్నట్టు తినాలి.
ఏం కాయలు? పచ్చి పచ్చిగా ఉన్నాయిరా. అదే పచ్చిగా ఉన్నాయి. ఇది ఒకటి ఉంది.
అరే మిమ్మల్ని రమ్మని చెప్పి నేను కూడా ఏడ సెటిల్ అయిపోతున్నాగా.
ఇంకోటి నీ వాటర్ వస్తుంది కదా ఇందులోంచి.
వాటర్ కాదు పాలులాగా వస్తాయి. అయ్యే
పాలు రాని తినాలి. పాలు వచ్చింది తెలుసా?
ఇదిగో బ్లాక్, వీటిని కలేకాయలు అంటారు.
బిగ్గా ఎన్నాళ్ళు ఎప్పుడు చూస్తుంటారు, అరుదుగా దొరుకుతున్నాయి
కలేకాయలు అంటాం మేము ఈ చట్నీ. ఇదిగోండి కాయలు ఇలా పచ్చిగా ఉంటాయి, దోరగా ఉన్నాయి, బాగా టేస్ట్ ఉంటాయి. ఏ ముళ్ళు ఉన్నాయి బాగా, ఇంకోండి నల్లగా ఉంటాయి.
ఇలాంటప్పుడు.
ఈ చట్నీ జాంపళ్ళు, వాడు జాంపళ్ళు పోతుండే.
నాకు జాంపళ్ళే కావాలి,
అరే నువ్వు వర్షంలో తడదాన్ని ఫిక్స్ అయినావు కదా.
ఇంత జాంకాయలు బాగుంటే
ఒరే ఏందిరా చెట్టు నిండా అయ్యా ఉన్నాయి ఊరి పండిపోయినాయి గోపి చెట్టు నిండా.
పండిపోయినాయి అన్న.
చూడన్నా ఎన్ని ఉన్నాయా కాయలు చెట్టు నిండా. వచ్చే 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 మొత్తానికి అడవిలో నుంచి బయటకు వచ్చేసాం గాయస్. మామూలుగా లేదు, తప్పించుకొని వచ్చేసాము.
మొత్తానికి వర్షాన్ని తప్పించుకొని వచ్చేసాము,
జస్ట్ మిస్ వర్షం అయితే మళ్ళీ ఎండ వచ్చేసింది.
లేకపోతే ముద్ద ముద్ద అయిపోయారు ఇలా.
అసలు ఎక్కడ ఎక్కడ తడుస్తాం, చాలా అంటే చాలా భయం వేసింది అసలు. మొత్తాన్ని పిడుగులు పడుతున్నాయి.
తడుస్తామని కాదు మెయిన్, పిడుగులు పడితే మెరుపులు వస్తాయి, చెట్ల కింద అడవుల్లో ఉండకూడదు అని ఒక రీజన్తో మేమైతే వచ్చేసాము.
మొత్తానికైతే మా కష్టాన్ని గుర్తించి ప్రతి ఒక్కరైతే మా వీడియోస్కి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి food videos ఇంకా చాలా వస్తుంటాయి. Okay,
మరో
Natural videos
please like and subscribe
మరో కొత్త వీడియోతో కొత్త ఫుడ్తో మీ ముందుకైతే వస్తాం.
సబ్స్క్రైబ్.
subscribe.